అంటే మనం చిన్న కౌంటీ
తర్వాత ఇంత కామ్ గోయింగ్ ఏది కూడా లేకుండా, అంటే మా ఇస్లాంపురం తరఫున అయితే మేము అభినందన.
అభినందనలు.
ఎందుకనంటే మనం అంటే ఫస్ట్ వచ్చి చూసినాం కదా, ఇదంతా మొత్తం బుషెస్ తోటి నిండిపోయి అసలు ఏది కూడా కనిపించలేదు.
బాగా బాగా బాగా
సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒక 2 డేస్ ఆగి ఇదంతా క్లీన్ చేపిస్తాం మళ్ళీ. ఇప్పుడు అంతకుముందు డైరెక్ట్ వినాయకులు తీసుకొచ్చి లోపడేస్తే ఆ వినాయకుల మీద ఉన్న దండలు కానీ ప్రతి ఒక్కటి వీటితో పాటు పూలు లోపలికి వెళ్ళిపోయేవి. ఇప్పుడు ఆ దండలు పూలు కూడా బయటనే తెప్పించినాం. బయట తెప్పించినాం కాబట్టి చెరువు కూడా ఇంత క్లీన్ కనబడుతుంది, ఏం లేకుండా.
చెరువు క్లీన్ ఉంది. ఇంతకుముందు ఇంకా ఎంత ఘోరం ఉండే, చేసిన తెల్లారే మొత్తం పూలకు వస్తున్నా అంతా వెరీ హ్యాపీ.
ఆ సిబ్బంది ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబ్బంది బాగా కష్టపడ్డారు. మనం చెప్పినాము, వాళ్ళు చేసి.
Systematic systematic.
JAGTIAL పురపాలక సంఘం వారి తరపున ఈ గణేష్ నవరాత్రులు 9 రోజులు పండుగ ఈ నిమజ్జన కార్యక్రమం చాలా విజయవంతంగా చేశారు. MUNICIPAL సిబ్బంది కానీ, MUNICIPAL మన తోటి గంగపుత్రులు కానీ, వాడకట్టు కౌన్సిలర్లు కానీ, ఇస్లాంపుర కౌన్సిలర్ కానీ చాలా బాధ్యత చేశారు. చాలా విజయవంతం చేశారు కార్యక్రమాన్ని. వారికి ధన్యవాదాలు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఈ రోజుతో ముగియడం జరిగింది కాబట్టి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకనంటే మాకు సహకరించడానికి ఈ శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి భక్తులు ఎంతో సహకరించి ముందుకొచ్చి ఈసారి ఎలాంటి ఏ గొడవ లేకుండా, ఎలాంటి అభ్యంతరాలు లేకుండా చాలా సహజంగా చాలా మాకు సహకరించి ముందుకొచ్చి ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ, అలాగే ఎస్పెషల్లీ మహిళలు, ఈసారి గతంలో కంటే కూడా మహిళలు ఎక్కడ చూసినా ప్రతి వినాయకుని దగ్గర చూసినా కూడా మహిళలే కనిపిస్తున్నారు. సో మహిళలు చాలా ఉత్సాహంగా బయటకు వచ్చి విత్ డ్రెస్ కోడ్ తోటి కోలాటాలతో, డ్యాన్సులతో బయటికి వచ్చి ఈ సమాజంలో ఇంకా మహిళలు ముందుకొచ్చి ఇంత సమాజంలో ముందుకొస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి ఉత్సవంలో, ప్రతి ఒక కార్యక్రమంలో మహిళలు పాల్గొనడం అనేది చాలా సంతోషం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు సహకరించిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్పెషల్లీ ఏంటంటే మా మత్స్యకారులు, గంగపుత్రులు, వాళ్ళు గత 60 నుంచి 70 గంటల నుండి వాళ్ళు మా కోసం పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. నిద్ర, ఆహారం లేకుండా, తిండి లేకుండా, ఇక్కడ నిద్ర పోకుండా, ఎందుకంటే పెద్ద పెద్ద వినాయకులు ఈసారి గతంలో కంటే కూడా దాదాపు పెద్ద పెద్ద వినాయకులు 20 ఫీట్లు, 40 ఫీట్ల వరకు వినాయకుల్ని పెట్టిర్రు. కాబట్టి అవి వేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో వీళ్ళు గంగపుత్రులు అనే వాళ్ళు ఇక్కడ 52 మందిని మేము ఇక్కడ ఉంచడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడే 3 రోజుల నుంచి, గత 3 రోజుల నుంచి ఇక్కడ ఉండి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మా గంగపుత్రులు సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మాకు గత 3 రోజుల నుంచి సహకరిస్తున్నారు కాబట్టి. దాంతో పాటు ఎస్పెషల్లీ మా పోలీస్ డిపార్ట్మెంట్, మా ఎస్పీ అశోక్ కుమార్ గారు, డిఎస్పీ రఘుచందర్ గారు, అండ్ సిఐ వేణుగోపాల్ గారు, అండ్ రూరల్ సిఐ గారు కృష్ణారెడ్డి గారు, అండ్ ఇంకా సిఐలు, ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో, ఇంకా మొత్తం ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే JAGTIAL జిల్లా నుంచి వచ్చిన ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతమంది అయితే ఇక్కడ మాకు ఫోర్స్ అయితే దిగిందో ఆ ఫోర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కూడా గత 4 రోజుల నుండి మొత్తం యావత్ పట్టణం, JAGTIAL జిల్లా అండ్ పట్టణంతో సహా అన్ని ఉండి అన్ని చోట్ల, అన్ని కూడళ్లలో ప్రతి చోట వినాయకుల దగ్గరుండి వినాయకుల దగ్గర ఉన్న వాళ్ళని పుష్ చేస్తూ వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి ఎక్కడ ప్రతి ఒక్క చోట గింత ఎలాంటి ఏ ఇబ్బంది లేకుండా మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ దాంతో పాటు ఏ విధంగా కరెంటు డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే గతంలో కంటే కూడా మాకు లైటింగ్ ఎక్కువ ఇచ్చి ఎక్కడ టౌన్ మొత్తంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ కరెంటుకి ఇబ్బంది లేకుండా, సో ఎక్కడ కూడా లైట్స్ కి ఇబ్బంది లేకుండా, పిల్లలకు ఎందుకంటే పెద్ద పెద్ద వినాయకుల దగ్గర కరెంటు తీగలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు అప్పుడే కరెంటు కట్ చేసి వినాయకుని తీసిన తర్వాత మళ్ళీ దాన్ని కరెంట్ ఇవ్వడం. సో వాళ్ళు కరెంటు వాళ్ళు ఇంత రిస్క్ తీసుకొని ఇక్కడ కూడా గత 3 రోజుల నుంచి కలర్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఇక్కడ మాకు లైన్ మెన్లు ఉంటారో వాళ్ళు కూడా మాకు ఇక్కడ ఉండి పనిచేస్తున్న ఆల్ కరెంటు డిపార్ట్మెంట్ మొత్తం స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సపోర్ట్ చేసినందుకు. అండ్ ఎస్పెషల్లీ మా MUNICIPAL డిపార్ట్మెంట్ అండ్ దాంట్లో మా కార్మికులు, మా పారిశుద్ధ కార్మికులు, వాళ్ళకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకనంటే వాళ్ళు 3 రోజుల నుంచి వెళ్ళి మొత్తం JAGTIAL పట్టణం మొత్తం నైట్ అంతా డే అంతా షిఫ్ట్లు వైజెస్గా పెట్టుకొని వాళ్ళు వర్క్ చేస్తూ, మళ్ళా దాని తర్వాత పొద్దుగాల మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ రోడ్లు ఎంతైతే మన వినాయకులు తీసుకెళ్లిన తర్వాత రోడ్ అంతా ఎంత చెత్త అయిపోతుందో మీ అందరికీ తెలుసు. మళ్ళీ దాన్ని నీట్గా చేస్తూ పొద్దున్న లేచి, సో వాళ్ళు కూడా నిరంతరం కష్టపడుతున్నారు. మరి ఒక కార్మికురాలు ఎవరైనా సరే ఒక్క రోజు రాకపోతే మన JAGTIAL పట్టణంని మనమే చూసుకోలేం కాబట్టి మరి నిరంతరం కష్టపడ్డ మా MUNICIPAL సిబ్బందికి, కార్మికులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా కమిషనర్ గారు కూడా మొత్తం మానిటర్ చేసిర్రు, మేము ఎట్లయితే చెప్పినామో ఆ విధంగా మానిటర్ చేసిర్రు గారి. సో హృదయపూర్వక ఆల్ MUNICIPAL సిబ్బంది శాఖకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అండ్ దాంతో పాటు మిత్రులు ఎవరైతే ఉన్నారో 3 రోజుల నుంచి వెళ్ళి మాకు హెల్ప్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు 2 రోజుల నుంచి Live అందిస్తున్నారు. ఎందుకంటే అక్కడ విదేశాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు విదేశాల్లో ఉన్న ఈ పుట్ట ఏమంటారు బ్రతుకు తెరువు కోసం విదేశాలు వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడికి రాలేని వాళ్ళు, మరి ఈ ప్రజల మధ్యలో మన కుటుంబం మధ్యలో ఈ గణపతి మధ్యలో ఉండలేని వాళ్ళు కూడా మరి అక్కడ వెళ్ళి ఉన్న వాళ్ళ కోసం మీరు Live అందించడం వల్ల వాళ్ళు ప్రజల మధ్యలోనే ఉన్నట్టు, ఈ వినాయక నిమజ్జనం మధ్యలో ఉన్నట్టు వాళ్ళు కూడా తృప్తిగా ఉండడం వల్ల, సో వాళ్ళ సంతోషానికి కారణం మీరే కాబట్టి మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks all.